హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళామండి. తిరిగి వస్తూ ఉంటే దారిలో అందమైన బొమ్మలు కనిపించాయి. అసలు ఎంత బాగున్నాయో తెలుసా? చూసి బేరమాడి కొన్ని అయినా తీసుకుందామనేది దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఒక్కొక్క బొమ్మ నాకైతే ఒక అద్భుత కళాఖండంలాగా కనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ బొమ్మల్లో జీవం ఉట్టిపడుతుందండి. అసలు ఈ బొమ్మల్లా లేవు, చెక్కిన శిల్పాల్లా ఉన్నాయి తెలుసా? ఇవి కేవలం మట్టి బొమ్మలేనండి. మట్టితో బొమ్మల్ని తయారు చేసి వాటికి రంగులు వేసి ఇంత అందమైన రూపు తీసుకువచ్చారు. వీళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చారంట ఫ్రెండ్స్. గత కొద్ది నెలలుగా ఇక్కడే కాపురం ఉంటున్నారంటండి. ఇలా అందమైన బొమ్మల్ని తయారు చేసి వాటిని ఇలా రోడ్డు పక్కగా పెట్టి వీటి ద్వారా వచ్చిన ఆదాయంతో వీళ్ళ కుటుంబం అయితే బ్రతుకుతుందండి. అసలు ఈ బొమ్మను చూసారా, ఎంత సహజంగా ఉందో కదా. ఒక పల్లెపడుచు ఒక చెట్టు కొమ్మ మీద కూర్చున్నట్లుగా, క్రింద మేకపిల్ల ఉన్నట్లుగా ఉంది కదా. ఇక్కడ ఉన్న ప్రతి బొమ్మ కూడా ఒక అద్భుతమేనండి. ఎందుకంటే మీకు వీడియోలో చూస్తుంటే ఎలా ఉందో నాకు తెలియదు, కానీ రియల్గా చూస్తే మాత్రం మనసు సంతోషంతో నిండిపోయింది ఫ్రెండ్స్. నాకైతే అసలు అక్కడి నుంచి రాబుద్దే కాలేదండి. ఎక్కువగా వీటిలో రాధాకృష్ణుడి విగ్రహాలే ఎక్కువగా ఉన్నాయండి. చిన్నవి, పెద్దవి, కలర్స్ వేసినవి, కలర్స్ వేయనివి కూడా ఉన్నాయి. నేనైతే మొదట్లో అసలు ఇవి మట్టి బొమ్మలు అనుకోలేదండి. చాలా స్ట్రాంగ్గా, స్టాండర్డ్గా ఉంటాయేమో అనుకున్నాను. మా కళ్ళ ముందే వేరే వాళ్ళు వచ్చి రాధాకృష్ణుల విగ్రహం తీసుకుని వెళ్ళారంట అంతకు ముందు రోజు. అది దారిలోనే పట్టుకోవటం కుదరక పగిలిపోయిందంట ఫ్రెండ్స్. వాళ్ళు తిరిగి మరలా ఈరోజు వచ్చి ఇదిగో ఈ బొమ్మనైతే మళ్ళీ తీసుకువెళ్తున్నారండి. దేవుని విగ్రహాలు, డోలు వాయించుకునేవి, చిన్నపిల్లల బొమ్మలు, అలాగే లవర్స్ ఒకరికొకరు గిఫ్ట్లుగా ఇచ్చుకునేవి, డబ్బులు ముంతలు చూసారా, ఇవి కూడా ఎంత అందంగా తయారు చేశారో. అలాగే లాఫింగ్ బుద్ధ బొమ్మలు. వీటిలో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే చిన్ని కృష్ణయ్య బొమ్మలు, అలాగే ఆవుదూడ బొమ్మలండి. ఈ ఆవుదూడ బొమ్మలు మాత్రం కొండపల్లి కోయ బొమ్మల్లోనైనా ఇలా మట్టి బొమ్మల్లోనైనా ఎక్కడైనా సరే అదే ఫేమస్ అండి. ఇవే కాదండి, ఫ్లవర్ వేజులు కూడా ఉన్నాయి. కోడిపిల్ల చూసారా, బొమ్మల మధ్యలో ఎలా తిరుగుతుందో కదా. ఇన్ని అందమైన బొమ్మల మధ్యలో అది కూడా అందంగానే ఉందండోయ్. మరీ చిన్నపిల్లలు తిరిగాడే ఇంట్లో కాకుండా కొంచెం పెద్ద పిల్లలు ఉన్న ఇంట్లో, లేదా చిన్నపిల్లలు ఉన్నప్పటికీ పగలగొట్టే అవకాశం లేకుండా వారికి అందంగా పెట్టుకుంటాము అనుకుంటే ఖచ్చితంగా ఈ బొమ్మల్ని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవైతే గజరాజులండి. ఎన్ని సైజుల్లో, ఎన్ని రకాల్లో, ఎన్ని మోడల్స్లో ఉన్నాయో తెలుసా? చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
నేను చూసిన వాటన్నిటిలో కూడా నాకు ఎక్కువ హైలైట్గా నచ్చింది ఏనుగు బొమ్మలేనండి. ఎందుకంటే ఈ గజరాజులు తెల్ల ఏనుగులున్నాయి, అలాగే కలర్స్ ఉన్నాయి, అసలు ఏ కలర్లు వేయనివి కూడా ఉన్నాయండి. కానీ వేటి అందం వాటిదే అన్నట్లుగా ఉన్నాయి తెలుసా. నేనైతే ఈ ఏనుగు బొమ్మలు తీసుకుందామని రేటు అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి జత వెయ్యి రూపాయలు చెప్పారండి. అమ్మో, అంత కాస్టా అనిపించింది నాకు. కానీ నిజం చెప్పాలంటే అసలు ఎంత కడగాలో నాకైతే తెలియలేదండి. ఎందుకంటే ఇటువంటి బొమ్మలు నేను అంతకుముందు ఎప్పుడూ కొనలేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకే సగం నుంచి వద్దామని ఆయన వెయ్యి రూపాయలు చెప్తే నేను ఐదు వందలకైతే అడిగానండి. లేదండి లేదు, అంత తక్కువకైతే రాదు అని ఆయన, కాదులేండి వచ్చిద్దిలే ఇవ్వండి అని నేను కొంచెం సేపు అయితే డిస్కస్ చేసుకున్న తర్వాత మా వారేమో ఒక పక్క నుంచి టైం అయిపోతుంది వచ్చే, టైం అవుతుంది వచ్చే అంటూ వెనకమాల నుంచి ఒకటే గొడవండి బాబు. ఈ మగవాళ్ళతో ఎప్పుడు ఎక్కడికి బయటకు వెళ్ళినా ప్రశాంతంగా ఏమీ కొననివ్వరు, ఏమీ చూడనివ్వరు కదా. కానీ వాళ్ళు లేకుండా బయటకు వెళ్ళటం మనకు అలవాటు లేదాయే, అదే మన బలహీనత అండి. వాళ్ళ బలం కూడా అదేలేండి. నేను ఈ విధంగా రేటు అడుగుతుంటేనే అక్కడికి మరొక ఆవిడైతే వచ్చింది ఫ్రెండ్స్. ఆవిడ చెప్తుంది, ఈ అబ్బాయి కొంచెం రేటు ఎక్కువ చెప్తాడు కానీ వీళ్ళ నాన్న ఉంటే ఒక రూపాయి తక్కువకే ఇస్తాడు, కావాలంటే రేపు వచ్చి తీసుకోమని సలహా ఇస్తుంది. ఇక ఆ మాట విన్నాక మావారు ఊరుకుంటారా? వచ్చే వచ్చే మరొక రోజు వద్దాంలే అంటూ వెనకమాల నుంచి ఒకటే పిలుస్తున్నాడండి. నేను ఇక ఫైనల్గా అతన్ని లాస్ట్ బేరం అయితే అడిగాను ఫ్రెండ్స్. ఫైనల్గా ఎంతకు వచ్చిందని అడిగితే ఎనిమిది వందలు తక్కువ రాదనేది చెప్పాడు. సరే మరొక రోజు వద్దామని అయితే ఈ రోజుకైతే క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే మా వారికి ఆల్రెడీ స్కూల్ పిల్లలు టైం అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి పిల్లల్ని పికప్ చేసుకొని ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడైతే నేను సైలెంట్గా వెళుతున్నాను, కానీ ఖచ్చితంగా టూ are three డేస్లో అయితే రావాల్సిందే, ఆ బొమ్మలు అయితే కొనాల్సిందేనండి. ఎందుకంటే కళ్ళకు నచ్చిన వాటిని అయితే వదిలిపెడతాం కానీ మనసుకు నచ్చిన వాటిని వదిలిపెట్టగలమా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఖచ్చితంగా బొమ్మల వీడియోలోనే కలుద్దామండి. ఉంటాను, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.